భవిష్యత్తుకు ఎలాంటి స్కిల్స్ కావాలనో అలాంటి స్కిల్స్ నేర్పించడం కోసం ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం కింద నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అపార్ ఉంది, పిల్లలందరి డేటా దాంట్లో అప్డేట్ చేస్తున్నాం. దీనివల్ల 20 సంవత్సరాల తర్వాత ఎలాంటి రిసోర్సెస్ కావాలనో ఇప్పుడే మనం ప్లానింగ్ చేసి కరికులం కూడా ఇప్పటి నుంచే మార్చుకునే అవకాశం వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను 25 సంవత్సరాల మునుపు IT ప్రారంభించినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి నేను ఆలోచించాల. IT పెట్టాం, ఈ IT ముందుకు తీసుకుపోతుంది, ట్రాన్స్పరెన్సీ వస్తుంది, అకౌంటబిలిటీ వస్తుంది, లేకపోతే స్పీడీనెస్ పెరుగుతుంది. కాంపిటేటివ్ వరల్డ్లో IT ఉంటే తప్ప మనం పోటీ ప్రపంచం నిలబడలేమని చెప్పి పెట్టాం. అది ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వెళ్ళి డీప్ టెక్నాలజీ వరకు వెళ్ళే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మనం ఏ నిర్ణయం చేయాలన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకుంటే 90% మనం తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయి. అది మాస్టరైజ్ చేస్తే 95-97% కూడా యూనిఫామ్గా నిర్ణయాలు, కరెక్ట్ నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇది వినూత్నమైనటువంటి విధానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు బయోటెక్నాలజీ అన్నప్పుడు మాట్లాడుతున్నా. నేను 20 ఏళ్లకు మునుపు బయోటెక్నాలజీ పెట్టాను హైదరాబాద్లో. నిన్న కోవిడ్ వస్తే అక్కడ తయారు చేసిన వ్యాక్సినే మనల్ని కాపాడడం కాకుండా ప్రపంచానికి ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మనం చేసే పని దాని విలువ ఈరోజు తెలియదు, కానీ భవిష్యత్తులో చాలా ప్రయోజనాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయాలు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం కూడా, నేను కూడా మొన్నే ఒకసారి సమీక్ష చేసినప్పుడు చూశాను, ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో చాలా వెనుకబడి ఉన్నాం. ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక పక్క టీచర్స్ని వేకెన్సీస్, ఒక స్కూల్ ఎడ్యుకేషన్లో 16-17 వేల మందిని మనం రిక్రూట్ చేసుకుంటున్నాం. యూనివర్సిటీలో చాలా ఖాళీలు ఉన్నాయి.
అదే మరి యూనివర్సిటీలో కూడా స్టాండర్డ్స్ పడిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. ఇంకో పక్కన హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చే స్టూడెంట్స్ కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చారు. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, పిల్లల్లో లేదంటే ప్రతి ఒక్కరిలో కంటిన్యూస్ లెర్నింగ్ అనేది జీవితాంతం చేయాల్సిన అవసరం ఉంది. నేను అందుకే ఒక మాట అంటాను, learning and de-learning is a continuous process in life. అది ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు గ్రో అవ్వగలుగుతారు. లేదు మాకు అన్నీ తెలుసు అనుకుంటే టీచర్లకు కూడా చాలాసార్లు నేను చూశాను, బెస్ట్ టీచర్ అవార్డు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అనునిత్యం అన్వేషణతో కొత్త విధానాలకు శ్రీకారం చుడుతున్నారు. కాబట్టి మీరు అనునిత్యం బెస్ట్ టీచర్స్గానే ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మనం ఆలోచించుకోవాల్సింది. నేను అదే అంటాను అప్పుడప్పుడు, నేను కూడా అనునిత్యం విద్యార్థిని. నేను పోతూ పోతూ ఉంటే ఒక రిక్షా పుల్లర్ ఒక మంచి మాట చెప్తే ఇమ్మీడియట్గా దాన్ని అమలు చేయాలని ప్రయత్నం చేస్తాను. అది ఎందుకంటే మనం ఒక ప్రజాసేవలో మేము ఉన్నప్పుడు ఏ మంచి పని ఎవరు చెప్పినా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రపంచంలో అన్ని దేశాల కంటే భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ చాలా పవర్ఫుల్ వ్యవస్థ. వేరే దేశాల్లో ఏ దేశాల్లో ఇలాంటి వ్యవస్థ లేదు. ఆ కుటుంబ వ్యవస్థే మన పిల్లలకు విలువలు నేర్పిస్తుంది. ఆ విలువలే ఒక వారసత్వంగా వస్తాయి, అదే ఒక లెగసీగా తయారవుతుంది. ఈరోజు అందుకనే మీరు ఒకసారి చూసినప్పుడు ప్రపంచం మొత్తం వేరే దేశాల్లో మీరు చూస్తే ఏ 10వ తరగతో 11వ తరగతికి వస్తానే పిల్లల్ని వేరేగా పంపిస్తారు. అదే సమయంలో వాళ్ళు కూడా ఓసారి మ్యారేజెస్ కూడా మళ్ళా డివోర్సులు మ్యారేజ్లు ఇచ్చుకునే పరిస్థితికి వస్తారు. కానీ ప్రపంచంలోనే marriages are made in heaven అని భావించి జీవితాంతం భార్యాభర్త కలిసి ఉండే సంస్కారం ఉండే ఏకైక దేశం భారతదేశం. దీనివల్ల ఒక కుటుంబ సెక్యూరిటీ. నేను ఒక హిందూ కుటుంబాలే కాదు, ఇండియన్ కుటుంబాలు అంటున్నా నేను. ఇండియాలో ఉండే అన్ని కుటుంబాలకి వేరే దేశాల్లో ఉండే కుటుంబాలకి there is a difference. అది ఒక క్రిస్టియన్ కుటుంబం కావచ్చు, ఒక ముస్లిం కుటుంబం కావచ్చు, ఒక హిందూ కుటుంబం కావచ్చు, ఒక సిక్కు కుటుంబం కావచ్చు, ఏదైనా కానీ అలాంటి పటిష్టమైన వ్యవస్థ ఉంది. ఇటీవల మన వ్యవస్థలో కూడా విలువలు పడిపోతూ పతనావస్థకు వస్తున్నాం. ఇటీవల సోషల్ మీడియా చూస్తే చాలా భయం వేస్తుంది. అంటే ఇంకో లెక్కలేనితనం కూడా వచ్చేసే పరిస్థితికి వస్తున్నాయి. అవన్నిటిని ఏం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ విలువలు కాపాడడానికి మొన్న నాకు ఒక ఆలోచన వస్తే చాగంటి కోటేశ్వరరావు గారిని స్టూడెంట్స్ ఎథిక్స్ వాల్యూస్ని ప్రమోట్ చేయడానికి గవర్నమెంట్ అడ్వైజర్గా పెట్టాను. ఎవరో ఒకరు ఈ విలువల గురించి మాట్లాడాలి. ఎవరో మాట్లాడకపోతే ఇంకా మనం ఎక్కడికి పోతాం అక్కడికి పోతాం. అలాంటి విలువల పతనావస్థకి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ సెక్యూరిటీ కానీ, సేఫ్టీ కానీ, హ్యాపీనెస్ కానీ ఏవి ఉండవని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇవన్నీ ఎక్కువ మాట్లాడాల్సింది, ఎక్కువ ప్రాక్టీస్ చేయాల్సింది ఈ యొక్క టీచర్స్ నుంచే రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. దానికి మీరు నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఓసారి ఇంటలెక్చువల్ కమ్యూనిటీ, ఇప్పుడే పద్మావతి యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. మేము ఇంటలెక్చువల్ కమ్యూనిటీ మొత్తం చదువుకున్న వాళ్ళందరం గట్టిగా ఉంటాం, మేము సపోర్ట్ చేస్తాం అనే విధంగా మాట్లాడారు. సమాజ హితం కోసరం, భవిష్యత్తు కోసరం, ఈ దేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవడం కోసరం మీలాంటి వాళ్ళు మాట్లాడవలసిన అవసరం ఉంది. మంచిని మంచిగా చెప్తూ, మంచిని ప్రోత్సహించి విలువలను కాపాడుకుంటూ వస్తే ఆ విలువలే మనకందరికీ రక్షగా నిలుస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇక వస్తే అందరి మాదిరిగా నాకు కూడా స్వార్థం ఉంటుంది. రాబోయే 4-5 సంవత్సరాల్లో ఒక నాలెడ్జ్ ఎకానమిక్ హబ్గా ఆంధ్రప్రదేశ్ తయారు కావాలి. నేను అందుకే నిన్న రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఒకటి ప్రారంభించాను, ఆయన పేరుతో ప్రారంభించాను. అమరావతిలో మెయిన్ కేంద్రం ఉంటుంది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, అనంతపూర్లో కేంద్రాలు ఉంటాయి, రీజనల్ కేంద్రాలు ఉంటాయి. One family one entrepreneur, one family one entrepreneur కావాలంటే ఈ టీచర్స్ పైనే ఆధారపడుతుంది. ఒకప్పుడు నేను చెప్పాను, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక IT professional ఉండాలని చెప్పాను. నేను ఇచ్చిన పిలుపందుకుని గ్రామాల్లో ఉండే 5 ఎకరాలు 6 ఎకరాలు ఉండేవాళ్ళు ఊరుదులుకొని సమీప టౌన్కు వచ్చి పిల్లల్ని చదివించారు. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, మీరు ఎంత డబ్బులు ఇస్తారనేది ముఖ్యం కాదు మీ పిల్లలకి, ఎన్ని ఎకరాల భూమి ఇస్తారని ముఖ్యం కాదు, బాగా చదివించండి. నాలెడ్జ్ ఎకానమీలో వందల వేల కోట్లు సంపాదించే శక్తి మీ పిల్లలకు వస్తుందని చెప్పాను. అది ఈరోజు నిజమయ్యే పరిస్థితి వచ్చింది. ఎక్కడో అమెరికాలో పనిచేసుకుంటూ కొంత డబ్బులు తల్లిదండ్రులు పంపిస్తే వీళ్ళు మంచి ఇల్లు కట్టుకొని కారు పెట్టుకొని దర్జాగా బ్రతికే పరిస్థితికి వచ్చారు. అలాంటివన్నీ కూడా జరిగాయి. ఈరోజు మిమ్మల్ని అందరినీ చెప్తున్నా, నాలెడ్జ్ ఎకానమీలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉండాలి. ఆ నాలెడ్జ్ ఎకానమీలో నెంబర్ 1గా ఉండాలంటే టీచర్స్ పైన ఇది ఆధారపడుతుంది. మీరు దానికి నాంది పలకాల్సిన బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరి ప్రతి ఒక్క టీచర్ ఒక విజ్ఞాన గనిగా తయారు కావాలి. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట, మీరు అనుసరించే ప్రతి ఒక్క విధానం పిల్లల్లో అనునిత్యం స్ఫూర్తినివ్వాలి, ఇన్నోవేషన్కు నాంది పలకాలి. నేను అందుకనే అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను, ఇన్నోవేషన్స్ ఎవరైతే చేస్తారో, వినూత్నమైన ఆలోచనలు ఎవరైతే చేస్తారో వాళ్ళే ముందుకు పోతారు. ఎవరైతే ఆలోచన చేయడం మానేసి రొటీన్గా ఉంటారో వాళ్ళు అక్కడే ఉంటారు, పతనావస్థకి వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితి రాకూడదని ఎప్పుడు చెప్తా ఉంటాను. నేను కూడా ఈ టీచర్ కమ్యూనిటీకి అందరికీ తెలియజేసేది, మీరు టీచ్ చేసే విధానంలో కూడా అనునిత్యం ఆలోచిస్తే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కొత్త కొత్త ఆలోచనలతో వినూత్నంగా మీరు టీచ్ చేయగలిగితే పిల్లల్లో కూడా సస్టైనబుల్ ఎనర్జీ ఉంటుంది, ఇన్స్పిరేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మీరు చేయండి. మీ గౌరవాన్ని, మీ ప్రతిష్టను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇలాంటి అకేషన్స్ అప్పుడప్పుడు పెట్టుకుందాం. మీతో కూడా ఫ్రాంక్గా మాట్లాడతాం, మీ ఆలోచనలు కూడా వింటాం. అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా తయారైతే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 రాష్ట్రంగా ఉండాలనేది నా ఆకాంక్ష. మీరు తయారు చేసే పిల్లలు ప్రపంచంలోనే తెలుగు జాతిని నెంబర్ 1గా తయారు చేసే శక్తి మీకుంది. అలాంటి నెంబర్ 1 జాతిగా ప్రపంచంలో ఉండాలంటే దానికి స్ఫూర్తినివ్వాల్సిందే మీరేనని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ స్ఫూర్తిని ఇస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, నా ఏకైక కోరిక 2047కి ప్రపంచంలోనే నెంబర్ 1 జాతి ఏదంటే దానికి చిరునామాగా తెలుగు జాతి ఉండాలనేది నా ఆకాంక్ష.
జూయిష్ కాదు, అమెరికన్స్ కాదు, చైనీస్ కాదు, తెలుగువాడు ఉండాలి, భారతీయుడు ఉండాలి. ఆ తెలుగువాడికి మీరు స్ఫూర్తినివ్వాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మిగిలిన మీ విషయాలని మీ మంత్రి గారు చెప్పారు, ఆఫీసర్లు చెప్పారు, వారికి పూర్తిగా నేను సహకరిస్తా. మీరు మాత్రం నేను చెప్పిన మెసేజ్ని ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళండి, ప్రతి ఒక్క స్టూడెంట్కి తీసుకెళ్ళండి. ఎక్కడికక్కడ వాళ్ళు ఒక స్ఫూర్తినిమ్మని మరొకసారి కోరుకుంటూ, మరొక్కసారి ఉత్తమ అవార్డులు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. మీరు చేసిన పనికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.